Hi hello welcome to show time. Urvashi Rautela కావాలని చేస్తుందో లేక ఆమెకి అన్ని అలా జరుగుతాయో తెలియదు, కానీ కాంట్రవర్శీలు ఆమెకు స్నేహితులులానే ఉంటాయి. రీసెంట్ గా సైఫ్ అలీ ఖాన్ పై దాడి జరిగిన విషయం గురించి ఆమె దగ్గర ప్రస్తావిస్తే ఆ సమయంలో ఆమె ఏదేదో మాట్లాడి పెద్ద పంచాయతీకి దారితీసింది. అలా అని ఆమె సైఫ్ గురించి ఏమీ అనలేదు, ఆమెదో అనుకుంది అంతే. ఇటీవల ఇంటర్వ్యూ కోసం ఓ విలేకరితో ఆమె మాట్లాడుతూ ఉండగా ఆయన సైఫ్ పై దాడి గురించి ప్రస్తావించారు. అయితే ఆమె ఆ విషయం గురించి ఓ మాట చెప్పి మధ్యలో తాను ధరించిన ఆభరణాల గురించి చెబుతూ వెళ్ళింది. ఆ వీడియో కాస్త బయటకు రావడంతో పెద్ద దుమారమే రేగింది. ఈ విషయంలో ఆఖరికి ఊర్వశి సారీ చెప్పిన విషయం అక్కడితో ఆగలేదు. లేటెస్ట్ ఈ విషయంలో మరోసారి ఆమె స్పందించింది. ఊర్వశి షో ఆఫ్ చేస్తుందని, అందుకే అలా మాట్లాడింది అని కొంతమంది ఆమె గురించి కామెంట్లు చేశారు. ఈ విషయం మీదే ఆమె స్పందించింది. అలాంటి కామెంట్లు ఘటనల తర్వాత మాట్లాడేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలని తాను గ్రహించానని చెప్పింది. సైఫ్ దాడి అర్ధరాత్రి సమయంలో జరిగిందని, ఆ సమయంలో దాడి గురించి నాకు పూర్తిగా సమాచారం లేదని, దాడి తీవ్రత కూడా తెలియదని చెప్పింది ఊర్వశి. ఆ రోజు ఉదయం 8 గంటల నుండి వరుస ఇంటర్వ్యూలు ఇచ్చానని, అందుకే సమాచారం లేక కాసేపు మాట్లాడి వేరే విషయాలకు వచ్చేశానని ఊర్వశి చెప్పింది. డాకు మహారాజ్ సినిమా చూసిన తర్వాత తన తల్లిదండ్రులు ఆనందపడ్డారని, దాంతో కొన్ని ఖరీదైన కానుకలు ఇచ్చారని, వాటి గురించే ఈ ఇంటర్వ్యూలో చెప్పానని తెలిపింది. అంతేకాని అది షో ఆఫ్ ఏ మాత్రం కాదని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. మరి ఇప్పటికైనా ఈ పంచాయతీలు ఆగుతాయా చూద్దాం. సో ఇదండి ఇవాల్టి షో టైం. మరో షో టైంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 1TV.